హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో రోట్లో నూరిన కరివేపాకు అండ్ మసాలాలతో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే chicken fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ chicken fry టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రోట్లో నూరిన మసాలాలతో ఈ karivepaku chicken fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అండ్ 1 టీ స్పూన్ వరకు మిరియాలు, తర్వాత కొంచెం దాల్చిన చెక్క అండ్ ఒక చిన్న ముక్క జాజికాయి, కొంచెం జాపత్రి అండ్ 4-5 లవంగాలు. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ సోంపు, తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 3 ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ప్లేట్ పక్కన పెట్టి మరొక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు కరివేపాకుని నీట్గా వాష్ చేసి ఇలా తుంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ మరొక ప్లేట్లో ఒక 10-11 దాకా వెల్లుల్లి రెబ్బలు అండ్ ఒక మీడియం సైజు అల్లం ముక్క అండ్ ఒక 2 పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. కడాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పక్కన పెట్టుకున్న ఈ మసాలా దినుసులను యాడ్ చేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు మనకు ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఎండుమిర్చి వేసుకొని ఈ ఎండుమిర్చిని కూడా మనం ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, మనకు మసాలా దినుసులు ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం అదే కడాయి స్టవ్ మీద పెట్టి అందులో మనం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న కరివేపాకుని ఈ ఆయిల్లోకి యాడ్ చేసి ఈ కరివేపాకుని మనం లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేయొద్దండి, ఇలా లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇది ఫ్రై అయిపోయింది కదా, దీన్ని కూడా మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం రోల్ తీసుకొని దీన్ని నీట్గా తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా దినుసులను ఈ రోట్లోకి యాడ్ చేసి మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. రోట్లో కాకుండా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయొచ్చు కదా అని మీరు అనుకుంటారండి. ఆ మిక్సీలో వేసేదానికన్నా కూడా ఇలా రోట్లో వేసుకొని పొడి చేసుకుంటే ఈ పొడి కర్రీలో యాడ్ చేసంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, మసాలా దినుసులు ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసేసి ఈ కరివేపాకును కూడా మనం మెత్తగా ఈ విధంగా నూరేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ మొత్తాన్ని కూడా మనం ఒక కప్పులోకి తీసేసుకుందామండి.
మిక్సీలో వేసేదానికన్నా మనం ఇలా రోట్లో నూరుకున్న మసాలా కర్రీలో వేసామంటే కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనం ఈ మసాలా మొత్తం ఈ కప్పులోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం మరలా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఈ కడాయిలో మనం ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనకు ఇప్పుడు ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అండ్ అల్లం ముక్కలను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు అండ్ అల్లం ముక్కలు మనకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఈ విధంగా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం తీసుకున్న 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి రెండింటిని కలిపి మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, మనకు ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని ఇలా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్న ఈ చికెన్ని ఇప్పుడు నేను ఈ ఆయిల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు అండ్ 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. మనకు సాల్ట్ పసుపు వేసాం కదండి చికెన్లో, అందువల్ల మనకు చికెన్లో వాటర్ అనేది యాడ్ అవుతాయి. ఇందులో విడిగా వాటర్ అయితే ఏం యాడ్ చేయకూడదు. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు ఈ చికెన్ని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, మనకు చికెన్లోనే వాటర్ అనేది యాడ్ అయినాయి. ఇప్పుడు ఈ వాటర్తోనే మనకు ఈ చికెన్ అనేది కుక్ అయిపోతుంది. దీనిపైన మరలా మూత పెట్టి మరొక 3-4 నిమిషాల పాటు ఈ చికెన్ని మనం కుక్ చేసుకుందాం. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు చికెన్ కుక్ అవటమే కాకుండా చాలా చక్కగా కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఈ చికెన్లోకి మనం రోట్లో నూరుకున్న ఈ కరివేపాకు మసాలాని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని కూడా మనం ఈ చికెన్లోకి యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ పైన మనం మూత పెట్టి ఈ ఫ్రైని మనం ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా మగ్గనిద్దామండి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, ఎంతో టెంప్టింగ్గా ఉండే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని మనం కలిపేసుకొని స్టవ్ ఆపేసేసుకుందామండి.
స్టవ్ ఆపేసిన తర్వాత ఈ ఫ్రైని మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఈ ఫ్రై కొంచెం చల్లారిన తర్వాత ఈ ఫ్రై మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ చికెన్ ఫ్రైని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, చూసారు కదా ఎంతో టెంప్టింగ్గా అండ్ ఎంతో టేస్టీగా ఉండే karivepaku chicken fry ఎలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.